Hello అందరికీ, welcome to Hemukruthika blogs. ఈరోజు వచ్చేసి వరలక్ష్మి వ్రతం పూజ. అందరిలాగా నేనేం హడావిడి చేయనండి, చాలా easy గా simple గా చేసుకుంటానన్నమాట పూజ. జస్ట్ తోరణాలు పెట్టుకుని, రూప్ పెట్టుకుని, చీర పెట్టేసేసి పూజ అయితే కానిచ్చేస్తాను. తొమ్మిది రకాల నైవేద్యాలు పెడతాను. ఎక్కువ ఎక్కువ నైవేద్యాలు కూడా చేయను, చాలా తక్కువగా లైట్గా చేసుకుంటూ ఉంటాను. మా ఇంట్లో simple గా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటానో చూసేద్దాం రండి. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేయాలి అంటే కనుక ముందు వారం నుంచే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకుంటాం అనమాట. మొత్తం ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత దేవుడి గది మొత్తం శుభ్రం చేస్తాను. దేవుడి గది శుభ్రం చేయటానికే నాకు రెండు గంటల సేపు సమయం పడుతుంది. దాని తర్వాత బొట్లు పెట్టేసుకుని మొత్తం అంతా డెకరేషన్ ముందు రోజు రాత్రికే మొత్తం కంప్లీట్ చేసేస్తాను. దాని తర్వాత వెండి సామాన్లు ఇవన్నీ తీసుకుని కూడా క్లీన్ చేసుకుని ముందు రోజే పెట్టేసుకుంటాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ లెగవగానే నీట్గా స్నానం చేసేసిన తర్వాత పసుపు రాసేసి గుమ్మానికి, తర్వాత పూర్ణాలు గారెలు అయితే స్టార్ట్ చేస్తాను. దాని తర్వాత మా పిల్లలతో అయితే కనుక లంగా జాకెట్ వేసుకోమంటే లంగా జాకెట్ అస్సలు వేసుకోరు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు వెస్ట్రన్ డ్రెస్సెసే ఇష్టపడతా ఉంటారు. లేదు అంటే కనుక గాగ్రా చోళీ వాళ్ళకి గుచ్చుకుంది అంటారు.
ముందుగా ఒక చీర అయితే తీసుకొచ్చుకుంటాను, దాంతోపాటు రూప్ కంపల్సరీ పెడతాను. దాని తర్వాత కలశం అయితే పెడతాను. ఈరోజు మార్నింగ్ అయితే లెగవగానే పిల్లలతో మామిడాకులు తీసుకురండి అని చెప్పాను. సత్య వెళ్ళి మామిడాకులు తీసుకొచ్చారు. మా ఇంట్లో కింద చెట్లు, మామిడి చెట్లు అన్నీ ఉంటాయండి. మొత్తం ఇల్లు కప్పేస్తుంది అనమాట మామిడి చెట్లతో. పండగలు అనగానే అందరూ మా ఇంట్లో నుంచి మామిడాకులు తీసుకెళ్తూ ఉంటారు. సో పొద్దున పొద్దునైతే లెగవగానే ఇట్లా మామిడాకులు కోసేసుకుని పిల్లలు ఇంకా సత్య మామిడాకులు అయితే గుమ్మానికి పెట్టేశారనమాట. నేను ఎక్కువ హడావిడి అయితే చేయనండి, ఏ పూజ అయినా చాలా simple గా చేస్తాం ఇంట్లో అయితే మాత్రం. తోరణాలకి మామిడాకులు కొట్టేశారనమాట. పూజ అనగానే ఇంట్లో ఎందుకో కానీ ఒక హడావిడి మొదలైపోద్ది, హ్యాపీనెస్ ఉంటుంది. పిల్లలకేమో పూజ హాలిడే అని చెప్పేసి ఒక హ్యాపీనెస్ ఉంటుంది. పెద్దలకేమో పండగ అనగానే చెయ్యాలి, అన్నీ సమకూర్చుకురావాలి అని చెప్పి కంగారు ఉంటుంది. అమ్మకి ఒక పటము, నాకు ఒక పటము, అమ్మకు ఒక కలశం, నాకు ఒక కలశం అనమాట. అలా అమ్మవారిని పెట్టేసి రెండు దీపారాధనలు చేసేసి కామన్గా ఒక పీట ఏర్పాటు చేసేసి పూజ గదిలో ఇలా అయితే చేసేసుకుంటాను అనమాట. కొబ్బరికాయకి జాకెట్ ముక్క పెట్టేసేసి దండ కట్టేసి రూపేసేసి పూజ స్టార్ట్ చేసేసుకుంటాను. దాని తర్వాత క్యాసెట్ అయితే క్యాసెట్, లేదు అంటే కనుక పంతులు గారు వస్తే పంతులు గారితో పూజ అయితే జరిగిపోద్ది అనమాట. నేను ఇంతకన్నా ప్రతి సంవత్సరం కూడా ఎక్కువ హడావిడి చేయను. బ్యాక్గ్రౌండ్
అట్లా అందరూ చేస్తూ ఉంటారు కదా, నేను అంత హడావిడైతే చేయను, ఎందుకో కానీ తెలీదు. దాని తర్వాత ఏమైనా ఫ్యూచర్లో ఇంకా పిల్లలు పెద్దగా అయితే మేబీ చేస్తానేమో తెలియదు, కానీ ఇప్పటికైతే ఇంతే. నా పూజ అయితే కనుక చాలా సింపుల్గా ప్రశాంతంగా అయిపోయిందనమాట. నేను పూజ చేసేటప్పటికల్లా ట్వెల్వ్ అయింది అప్రాక్సిమేట్గా. వరలక్ష్మి వ్రతం పూజకైతే ఈసారి అమ్మ లేదు కాబట్టి, అన్నయ్య వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఈసారి అయితే నేనే చేస్తాను అనమాట ఇద్దరికి. నాన్న కూర్చున్నారు పూజలో, దాని తర్వాత హేమన్య కూర్చుంది మా పెద్ద పాప. ఇట్లా పూజ అయితే సింపుల్గా అయిపోయిందనమాట. తర్వాత హేమన్య వచ్చేసి అమ్మ నేను దేవుడి పాటలు పాడనా అని చెప్పేసి అడుగుతూ ఉంది. తను సంగీతం నేర్చుకుంటుంది కదా, సో పాడమ్మా అని చెప్పి చెప్పగానే మొత్తం దేవుడి పాటలు అయితే అంతా పాడిందనమాట. చాలా సింపుల్గా వన్ అండ్ హాఫ్ అన్ అవర్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఎక్కువ వీడియోలు ఫోటోలు అవన్నీ నేను చేయలేదండి. మెయిన్గా వరలక్ష్మి వ్రతం పూజకి కావాల్సింది ఏంటంటే అమ్మవారి రూపు, చీర, దాని తర్వాత రెండు ప్రముదులు, కలశానికి చెంబు, కొబ్బరికాయ, జాకెట్ ముక్క, విడి పువ్వులు కొన్ని, తోరణం కట్టుకోవాలి. తోరణం ఏంటంటే ఐదు పోగులతో తీసుకుని పసుపు రాసేసి దాని తర్వాత తొమ్మిది కానీ పదకొండు కానీ ఇట్లా తోరణాలు కట్టుకుంటాం అన్నమాట మేము. ఈ రకంగా కట్టుకున్న తర్వాత తాంబూలం పెట్టి పసుపు గణపతిని చేసుకుంటాము. దాని తర్వాత అమ్మవారి ప్రతిమ ఉంటే అమ్మవారి ప్రతిమ పెట్టి అష్టోత్తరంకి పూలాభిషేకం చేస్తాం కదా, అట్లా గిన్నెలో పెట్టుకుంటాం అన్నమాట. ఏ పూజ అయినా సరే నేను ఇంతే సింపుల్గా చేసుకుంటాను. అమ్మ ఉంటే గనక ఇంకా కొంచెం పిండి వంటలు ఎక్కువ పెంచుతుందేమో, నేనైతే కనుక చాలా తక్కువ వండుతాను, చిన్నపిల్లలు ఉన్నారు కదా. కానీ మా ఇంట్లో ఇంతకుముందు చిన్నప్పుడైతే కనుక చేస్తే సాయంకాలానికి వంటలన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఎంత చేసినా సరే ఎవరు తినట్లేదండి. అంటే మన డైజెషన్ సిస్టమ్ అంత వీక్ అయిపోయిందా లేకపోతే మనం తిండి తగ్గించేసామా అర్థం కావట్లేదు. కానీ అసలు ఫుడ్ అనేది ఆ ఫుడ్ వెళ్ళట్లేదు అనమాట, ఆయిల్ ఫుడ్ అది. అందుకని చెప్పేసి నేను చాలా తక్కువ మినిమంగా ఫుడ్ చేశాను అనమాట. దాని తర్వాత మా ఇంటికి వచ్చిన వాళ్ళకి వాయినాలు ఇచ్చుకున్నాను. ఒక ఐదుగురు ముత్తైదులకు వాయినాలు ఇచ్చేసి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వాయినాలు తీసుకుని వరలక్ష్మి వ్రతం పూజనైతే కంప్లీట్ చేస్తాను అనమాట.
ఆచరించి అమ్మవారి నైవేద్యాలన్నీ కూడా పెట్టి చక్కగా అమ్మవారికి ఒక్క ప్రదక్షిణ చేశారట.
ఇదిగో ఆన్ చేసా.
నేను చేసేది
ఎప్పుడైతే అమ్మవారికి ఈ రకంగా అర్చన చేసి ఒక్క ప్రదక్షిణం చేశారో, మొట్టమొదటి ప్రదక్షిణం చేసేసరికి గల్లు గల్లు అంటూ శబ్దం కలిగిందిట.
తోరణాలు కడదాం.
చే అడ్డం వస్తుంది.
ఇదేమిట్రా అని చెప్పి చూసుకుంటే కాళ్ళకి బంగారు ఆభరణాలన్నీ కూడా కనపడ్డాయట.
అదే.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వవినోదిని నందతుతే గిరివరి విందహినోదిని వాసిని విశ్వనినాశిని విశ్వనుతే భగవతి హేషిని కంటకటుంబిని భూరి కటుంబిని భూరి కుటే జయ జయ మణి శాసునవర్ధిని రమ్యకపర్దిని శైలసుతే శైలసుతే. బ్రహ్మమురారిసురాశితలింగం నిర్మలభాసితభోషితలింగం జన్మజదుర్గ వినాశ లింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ఇకపోతే ఇది మా ఇల్లు. యాక్చువల్గా మా ఇల్లు మొత్తం చెట్టులతో కవర్ అయిపోయి ఉంటుంది అనమాట. మొత్తం చెట్లు వేసేసారు ఇల్లు చుట్టూతా, అన్ని చెట్లు ఉంటారు. వినాయక చవితికి అయితే మాత్రం పత్ర అవసరం లేదు, మా ఇంట్లో ఉన్న చెట్లతోనే సరిపోతుంది. ఈ రకంగా మొత్తం కమ్మేసి ఉంటుంది. మామిడి చెట్లు అయితే గనక పండగలు పబ్బాలు అనగానే అందరూ వచ్చి మా ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తారనమాట, సందు సందు మొత్తం. ఇంక ఈ బుడంకాయలకైతే చెప్పక్కర్లేదు, ఈ చెట్లలోనే ఆడుకుంటూ ఉంటారు. ఇంత నీట్గా కవర్ అయిపోయి ఉంటుంది అనమాట మామిడి చెట్లతో మా ఇల్లు అయితే మాత్రం. మా అమ్మకి ఎక్కువ హ్యాపీనెస్ ఏంటో తెలుసా, పండగ అనగానే ఫస్ట్ మామిడాకులు కోయించేస్తుందండి. మామిడాకులు కోయించేసేసి అందరికీ పంచిపెట్టేస్తుంది అనమాట. మొత్తం గల్లీ గల్లీ మొత్తం పంచిపెట్టేస్తుంది. ఇంకా అందరూ వచ్చి తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. ఈ రకంగా అయితే ఆమెకి ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. మీ ఇంట్లో ఎలా జరిగింది వరలక్ష్మి వ్రతం పూజ కమెంట్స్లో అయితే చెప్పండి. మీరు అందరు తాంజామ్గా చేసుకుని ఉంటారు కదా, నేనైతే చాలా సింపుల్గా చేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, do share, subscribe. ఇంకా ఎన్నో వీడియోస్ చూడాలనుకుంటే కనుక కమెంట్స్లో చెప్పండి. నేను ఎక్కువ డైట్ రిలేటెడ్ వీడియోసే చేస్తాను, చాలా తక్కువ వ్లాగింగ్ అనేది చేస్తాను అనమాట. మేము బయటికి వెళ్తాం కాబట్టి ఆ వ్లాగింగ్ కూడా చేస్తాను, కానీ ఫుడ్ రిలేటెడ్ వీడియోసే ఎక్కువ ఉంటాయి. Please like, do share, subscribe. Bye bye.